ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Chandrasekhar గారి ప్రశ్నలు వచ్చినాయి. అలానే ఇంకొక యూట్యూబ్ మెసేజ్ల్లో ఎవరో పెట్టినవి కూడా చూసి సమాధానం చెప్పుకుందాం. మొట్టమొదటి ఆ చంద్రశేఖర్ గారి ప్రశ్న విందాం. ఆ తర్వాత ఆయన ప్రశ్న జవాబు చెప్పి ప్రొసీడ్ అవుదాం.
ఓం నమస్కారం సార్ Venkata Chaganti గురువు గారికి. నా పేరు చంద్రశేఖర్, మాది ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా జమ్మలమడుగు గ్రామం సార్. నాకు చిన్న డౌట్ సార్, ఏంటంటే ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అందుకు సంధ్య చేసుకోవచ్చు అని చెప్తున్నారు ఇక్కడ గురువు గారు అందరూ. అలాగే యజ్ఞం కూడా చేయలేని పక్షంలో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ యజ్ఞ మంత్రాలు కూడా చదవచ్చా? యజ్ఞం చేస్తూనే మంత్రాలు చదవాలా, లేకపోతే యజ్ఞ మంత్రాలు మనం ఎక్కడికైనా ఊర్లో పోయేటప్పుడు కానీ బస్సుల్లో కానీ కార్లలో కానీ ప్రయాణం చేసేటప్పుడు కూడా ఆ యజ్ఞ మంత్రాలు సంధ్య మాదిరే మనసులో అనుకోవచ్చా, లేదు యజ్ఞం చేసేటప్పుడు మాత్రమే అనుకోవాలా? ఈ విషయాన్ని తప్పకుండా తెలుపగలరని కోరుకుంటున్నాను. అలాగే ఇంకో చిన్న విన్నపం సార్, ఇప్పుడు విశ్వాని దేవ సవితృ వృత్తాని పరాస్వ భద్రం నాస్వ అనే మంత్రం ఉంది కదా సార్, దాని అర్థము మనకు ఎటువంటి దుఃఖాలు ఎటువంటి కష్టాలు అయితే ఉంటాయో అవి వెళ్ళమని, దూరంగా ఉండాలని, ఏదైతే మంచిదో అది మనకు జరగాలని దాని అర్థం అని చెప్తున్నారు. అలాంటప్పుడు ఈ సుత్రామానం, ఈ మనకి ఏదైనా యాక్సిడెంట్ జరగడాలు అవి ఇవి ఇలాంటి కష్టాలన్నీ కూడా రావు కదా సార్. అప్పటికి విశ్వాని దేవ మంత్రం చదివితే ఒకటేనా, అయితే ఈ యాక్సిడెంట్ కు మీరు సుత్రామానం పృథ్వీం ద్యామనేసం అనే మంత్రం చెప్పారు సార్, అవి చదవాలనా? నేనేమనుకుంటా అంటే ఈ విశ్వాని దేవ మంత్రంలోనే అన్ని కష్టాలు రాకూడదని కోరుకుంటున్నాము అని ఉంది కదా సార్. అలాంటప్పుడు మళ్ళీ మిగతా మంత్రాలు ఇవి ఎందుకు అని నేను అనుకుంటున్నాను సార్. ఒకవేళ ఈ మంత్రం చదివి మరి ఎక్కడ ప్రయాణం అందుకు చేసేటప్పుడు ఈ సుత్రామానం పృథ్వీం ద్యామనయసం సుశర్మానం అత్యం సుప్రణీత్యం దైవ్యం నామం సురిత్రామనాసం అస్రవంతి మారయమా స్వస్థయ అనే మంత్రం కూడా చదవాలన్నా? వీటి గురించి క్లుప్తంగా తెలుపగలరని కోరుకుంటున్నాను. ఓం నమస్కారం సార్ గురువు గారికి.
సో చంద్రశేఖర్ గారి ప్రశ్న విన్నారు కదండి. ఆయన కడప జిల్లా జమ్మలమడుగు నుంచి అడుగుతున్నారు. ఆయన అడిగింది ఏంటంటే, ఇప్పుడు ఎక్కడన్నా బయటికి వెళ్ళినప్పుడు sandhyavandanam చేసుకోవచ్చు, ఇంట్లోనే ఉండి అన్నీ సౌకర్యంగా ఉంటేనే అక్కర్లేదు, బయటికి వెళ్ళి కూడా చేసుకోవచ్చు కదా. అప్పుడు సంధ్యావందన మంత్రాలు నేను చదువుతాను. అలానే హోమము ఇంట్లో చేస్తాము, ఎందుకంటే ఫెసిలిటీస్ ఉంటాయి మనకి. మరి బయటికి వెళ్ళినప్పుడు హోమం చేయలేము, అలాంటి పరిస్థితుల్లో నేను మరి హోమ మంత్రాలు చదువుకోవచ్చా అని, ఇది ఆయన ప్రశ్న. సో మొట్టమొదటి దీనికి జవాబిద్దాము. ఎస్ అండి, మీరు చదువుకోవచ్చు అండి. అయితే ఎందుకు చదువుకోవచ్చు, మరి హోమం చేయట్లేదు కదా మనం అంటే, హోమానికి మంత్రాలను ఉపయోగిస్తాం కానీ మనము మంత్రాలకు హోమాన్ని ఉపయోగించం. సో మంత్రాలు మొట్టమొదట. సో మంత్రము అంటే మనం ఆలోచనలతో చేసేది కాబట్టి మనము చదవచ్చు. అయితే ఇప్పుడు ఇంద్రాయ స్వాహ అన్నారనుకోండి, అప్పుడు మీరు స్వాహ చెప్పట్లేదు కదా, మీరు చెయ్యట్లేదు కదా, ఆహుతి ఇవ్వట్లేదు కదా. ఆహుతి ఇవ్వకపోయినా చెప్పచ్చండి. అనేక మంత్రాలు మన వేదంలో స్వాహాతో ఉంటాయి.
అది స్వాహాకారం చేస్తూ ఇవ్వచ్చు మనము ఆహుతులు, లేకపోతే చదువుకోవచ్చు మనం. ఎందుకంటే మంత్ర పఠనము వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మననం చేయాలి, మర్చిపోకుండా ఉండటం కోసం మననం చేయాలన్నమాట, తప్పదు. లేకపోతే కొన్ని రోజులు చేయకుండా ఉన్నారనుకోండి మర్చిపోతారండి. మర్చిపోయి తప్పులు వస్తాయి మనకి, మంత్రాలు ఒకదానొకటి కాన్ఫ్లిక్ట్ వచ్చేస్తాయి అన్నమాట. అందుకని మనం ఏం చేయాలంటే రెగ్యులర్గా మననం చేసుకోవటం మంచిది. సారీ, కుదిరితే, కుదరకపోయిందనుకోండి ఏం చేసేది లేదు కాబట్టి కుదిరితే మటుకు మననం చేయడానికి ప్రయత్నం చేయండి. అనేక మంత్రాలు ఉన్నాయి అందులో. అలానే ఇప్పుడు మీరు నెక్స్ట్ అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు విశ్వాని దేవ సవితర్దురితాని పరా ఆసువా యద్భద్రం తన్న ఆసువా, ఈ మంత్రంలో మీరు మీనింగ్ కొద్దిగా తేడాగా చెప్పారు. యాక్చువల్గా ఏంటంటే మాలో ఉన్న చెడు గుణాల్ని దూరం చేయి, మాకు చెడు దగ్గర రానివ్వకు అని చెప్తాం అన్నమాట ఇది. సో అలానే మనకి మాకు ఉత్తమమైన సుఖం ఇచ్చేది ఏదైతే మోక్షం ఉంటుందో అది మాకు కలుగ చేయని కోరుకుంటున్నాం అన్నమాట. అంటే ఈ మంత్రంలో ఏం చెప్తామంటే చెడు గుణాలని వదిలితే కానీ మీకు మోక్షానికి అర్హత రాదు. సో చెడు గుణాలని వదిలేయాలి, మీరు వదిలి మంచి గుణాలని తెచ్చుకోవాలి. సో ఇది వేదం చెప్తుంది. సో దీనికి యాక్సిడెంట్కి సంబంధం లేదు. అయితే ఇప్పుడు సుత్రామాణం పృథివీం ద్యామనేహసం సుశర్మాణమదితిం సుప్రణీతిం దైవీం నావం స్వరిత్రా మనాగస మస్రవంతి మారుహేమా స్వస్తయే. ఇది స్వస్తి వచనాల్లో చెప్పుకుంటాం మనం. అంటే మనము శుభం కలిగించుగాక అని చెప్తున్నాం అనమాట, స్వస్తి. సో అలాంటప్పుడు మనకి స్వస్తి అంటే మనకి ఆయుష్ కూడా ఇవ్వమని అర్థం. కాబట్టి ఈ మంత్రం చదివేటప్పుడు మనము వెహికల్లో వెళ్తున్నప్పుడు ఈ మంత్రం మొదట చదువుకొని వెహికల్ స్టార్ట్ చేసుకొని బయలుదేరామనుకోండి, అప్పుడు మనకి శుభం ఉంటుంది అని చెప్పటం. అంటే మనకి ఎటువంటి అశుభాలు జరగకుండా ఉంటాయి, యాక్సిడెంట్లు ఏంటి జరగకుండా ఉంటాయని పరమాత్మను ప్రార్థించి వెళ్తున్నాం. ఇందులో ఈ మంత్రము కేవలం కారులో వెళ్ళేటప్పుడు, స్కూటర్ మీద వెళ్ళేటప్పుడే కాదు, పడవలో వెళ్ళేటప్పుడు చెప్పుకోవచ్చు, మీరు విమానంలో ఎగిరేటప్పుడు కూడా చెప్పుకోవచ్చు. ఎస్, ఇవన్నీ కూడా ఈ మంత్రాలు. అట్లనే అభయం నహకరత్యంతరిక్షం, ఈ మంత్రం కూడా మనం భయం లేకుండా ఉండటం కోసం చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఇలాంటి మంత్రాలన్నీ చదువుకోవచ్చు. సో మీరు ఎప్పుడైనా ఎక్కడైనా మీ మనసులో చదువుకునేటప్పుడు ధ్యానం చేసి చదువుకోండి చక్కగా. ఓం చెప్పుకొని మొట్టమొదట, ఆ తర్వాత మంత్రం చదువుకోండి. అలా చెప్పుకొని మళ్ళీ మంత్రం అయిపోయిన తర్వాత మళ్ళీ ఓంతో ఎండ్ చేయండి. అంటే ఇప్పుడు 10 మంత్రాలు చెప్పాల్సి వచ్చింది అనుకోండి, ఫస్ట్ మంత్రానికి ఓం చెప్పండి, రెండో మంత్రానికి ఓం చెప్పండి, అట్లనే లాస్ట్ మంత్రానికి ఓం చెప్పి మళ్ళీ ఎండింగ్లో ఓం చెప్పండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు మంత్రానికి ముందర తర్వాత ఓం ఉంటుంది. సో ఇదండి చంద్రశేఖర్ గారు, మీ ప్రశ్నలకు జవాబులు వచ్చాయి అనుకుంటాను. మళ్ళీ ఒక్కసారి మీ ప్రశ్నలు విందాం, ఎందుకంటే నేను ఏమైనా మర్చిపోయానో చూద్దాము.
ఓం. నమస్కారం సార్ Venkata Chaganti గురువు గారికి. నా పేరు చంద్రశేఖర్, మాది ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా జమ్మలమడుగు గ్రామం సార్. నాకు చిన్న డౌట్ సార్. ఏంటంటే ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అందుకు సంధ్య చేసుకోవచ్చు అని చెప్తున్నారు ఇక్కడ గురువు గారు అందరూ. అలాగే యజ్ఞం కూడా చేయలేని పక్షంలో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ యజ్ఞ మంత్రాలు కూడా చదవచ్చా? యజ్ఞం చేస్తూనే మంత్రాలు చదవాలా, లేకపోతే యజ్ఞ మంత్రాలు మనం ఎక్కడికైనా ఊర్లో పోయేటప్పుడు కానీ బస్సుల్లో కానీ కార్లలో కానీ ప్రయాణం చేసేటప్పుడు కూడా ఆ యజ్ఞ మంత్రాలు సంధ్య మాదిరే మనసులో అనుకోవచ్చా, లేదు యజ్ఞం చేసేటప్పుడు మాత్రమే అనుకోవాలా? ఈ విషయాన్ని తప్పకుండా తెలుపగలరని కోరుకుంటున్నాను. అలాగే ఇంకో చిన్న విన్నపం సార్. ఇప్పుడు విశ్వాని దేవ సవితృ వృత్తాని పరాస్వ భద్రం నాస్వ అనే మంత్రం ఉంది కదా సార్. దాని అర్థము మనకు ఎటువంటి దుఃఖాలు ఎటువంటి కష్టాలు అయితే ఉంటాయో అవి వెళ్ళమని, దూరంగా ఉండాలని, ఏదైతే మంచిదో అది మనకు జరగాలని దాని అర్థం అని చెప్తున్నారు. అలాంటప్పుడు ఈ సుతరామానం, ఈ మనకి ఏదైనా యాక్సిడెంట్ జరగడాలు అవి ఇవి ఇలాంటి కష్టాలన్నీ కూడా రావు కదా సార్. అప్పటికి విశ్వాని దేవ మంత్రం చదివితే ఒకటేనా, అయితే ఈ యాక్సిడెంట్ కు మీరు సుత్రామానం పృథ్వీం ద్యామనేసం అనే మంత్రం చెప్పారు సార్, అవి చదవాలనా? నేనేమనుకుంటాను అంటే ఈ విశ్వాని దేవ మంత్రంలోనే అన్ని కష్టాలు రాకూడదని కోరుకుంటున్నాము అని ఉంది కదా సార్. అలాంటప్పుడు మళ్ళీ మిగతా మంత్రాలు ఇవి ఎందుకు అని నేను అనుకుంటున్నాను సార్. ఒకవేళ ఈ మంత్రం చదివి మరి ఎక్కడ ప్రయాణం అందుకు చేసేటప్పుడు ఈ సుత్రామానం పృథ్వీం ద్యామనయసం సుశర్మానం అత్యం సుప్రణీతిం దైవం నామం సురిత్రామనాయసం అస్రవంతి మారోయమా స్వస్థయ అనే మంత్రం కూడా చదవాలన్నా? వీటి గురించి క్లుప్తంగా తెలుపగలరని కోరుకుంటున్నాను. ఓం నమస్కారం సార్ గురువు గారికి.
సో ఇప్పుడు మళ్ళీ విన్నాము, అందులో ప్రశ్నలు అన్నిటికీ జవాబులు వచ్చినాయి. అయితే కొంతమందికి మళ్ళీ డౌట్ రావచ్చు. ఏంటంటే స్వాహ చెప్పేటప్పుడు మనం ఇప్పుడు ఇంద్రాయ స్వాహ అని చెప్తాం. అప్పుడు ఇంద్రుని కొరకు ఈ ఈ యొక్క ఆహుతి ఇస్తున్నాను అని. మరి కూర్చొని మీరు హోమం చేయలేని సమయంలో ఇంద్రాయ స్వాహ అనుకుంటే అర్థమేం వస్తుంది అంటే ఇంద్రుని కొరకు ఏం చేస్తున్నారు మీరు, అది కావాలి. ఈ ఇంద్రుని కొరకు అన్నప్పుడు మీ మనసులో మానసిక యజ్ఞం చేయాలి. అంటే ఈ ఐశ్వర్యాన్ని అంతా నీకు ఇస్తున్నాను పరమాత్మ, ఎందుకంటే ఐశ్వర్యవంతుడు ఆయనే. సో ఆయన నుంచి తీసుకుంటాము, ఆయనకే ఇస్తాం అనమాట. సో ఇది నేను ఏదైతే చెప్తానో ఆయనకి స్వాహ అంటే, స్వాహ అంటే తెలుసుకో అని కూడా అర్థం అనమాట. సో ఇలా వస్తాయి. సో కానీ మనం ఈ మంత్రాలు మననం చేయకుండా హోమాలు చేయలేం కదా మనం. సో మననం చేసి ధ్యానం చేసుకొని గుర్తు పెట్టుకొని అప్పుడు హోమంలో ఉపయోగిస్తాం. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు మనసులో ధ్యానించుకోవడం తప్పులేదు. ఇది ఈ మంత్రాలన్నీ హోమం కోసమే నేను చదువుకుంటున్నాను, చేసుకుంటున్నాను అనుకోవడం తప్పులేదు. ఇంకోటి ఏంటంటే వెహికల్లో వెళ్ళేటప్పుడు కుదురుగా కూర్చున్నా కానీ మీరు మంత్రాలు చదువుకుంటూ వెళ్ళొద్దు. వెళ్ళొచ్చు, తప్పులేదు, కానీ మీకు ధ్యాస దాని మీద ఉన్నప్పుడు ఇక్కడ భగ్నం అవుతుంది, లేదు అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ భగ్నం అవుతుంది. సో అంటే ఏంటంటే వెహికల్ ట్రాఫిక్ మీద మీరు లగ్నం అయినప్పుడు మంత్రము యొక్క మీరు పఠిస్తున్నది అది వ్యర్థం అవ్వకుండా ఉండాలి. అందుకని మీరు పఠించారనుకోండి, పఠించారు కానీ ఏం కాలేదు, ఎందుకంటే మీరు ధ్యాస దాని మీద పెట్టలేదు. కాబట్టి ధ్యాస మంత్రం మీద పెట్టాలంటే కుదురుగా ఒక చోట కూర్చొని ధ్యానం చేయాలి. సో బయలుదేరే ముందరే ధ్యానం చేసుకొని బయలుదేరండి.
ఆ తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ ధ్యానం చేసుకొని మీరు మీ పనులు మీరు చేసుకోవచ్చు. సో వెహికల్లో వెళ్ళేటప్పుడు నేను మంత్రాలు వింటే పర్ఫెక్ట్ ఓకేనా సార్, మేము ఇట్లా భగవద్గీత వింటాను, ఇవి వింటా, భగవద్గీత వినొచ్చు. కానీ వేద మంత్రాలు వింటే తప్పేంటి? తప్పులేదు, వినొచ్చు. కానీ ధ్యాస దాని మీద పెట్టకపోతే మీరు వేద మంత్రానికి అర్థము మీరు చెప్పినట్టు కాదనమాట. కాబట్టి దయచేసి, ఎందుకంటే మనం ధ్యానంలో కూర్చుంటాం కానీ ఒక మాట ధ్యాస కుదరదు. అప్పుడు మనకి మనం ఎవరి గురించి మాట్లాడుతున్నామో ఏం మాట్లాడుతున్నామో మనకే తెలియదు. సో అందుకని వీలైనంత మటుకు ధ్యానం కుదరాలి అంటే కుదురుగా ఒక చోట కూర్చోవాలి, మోషన్ లేని చోట. ఒక ట్రైన్లో కూర్చున్నారు అనుకోండి పర్వాలేదు, ఎందుకంటే మీది కాదు బాధ్యత డ్రైవింగ్. అలానే బస్సులో కూర్చున్నారు పర్వాలేదు, మీది కాదు బాధ్యత. అలానే మీరు కార్లో కూర్చున్నారు, వెనక సీట్లో కూర్చున్నారు, ముందు సీట్లో కూర్చున్నారు, డ్రైవర్ వేరే ఉన్నారు, పర్వాలేదు. సో ఇలాంటి సమయంలో మీరు ధ్యానం చేయొచ్చు, అన్నీ వినొచ్చు, చేయొచ్చు. సో ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడన్నా కార్లలో వెళ్ళేటప్పుడు డ్రైవర్ మీద దృష్టి పెట్టండి. అంటే ఏంటంటే డ్రైవర్కి ఇష్టమైనవి మాట్లాడండి, డ్రైవర్కి ఇష్టమైన పదార్థాలు తినిపించండి, డ్రైవర్కి ఇష్టం లేని పాటలు అవి పెట్టకండి, అతనికి ఇష్టమైనవే పెట్టండి. అలానే మీకు ఇష్టమైన, ఇద్దరికి ఇష్టమైనవి పెట్టండి. అంతేకాని మీకు ఇష్టం కదా అని మీరు పెట్టుకుంటూ పోతే డ్రైవర్కి అది ఇష్టం లేకపోవచ్చు, అతనికి చిరాకు రావచ్చు. సో అందుకని మన డ్రైవర్ని చాలా సేఫ్టీగా చూసుకోవాలి. Driver is very important for us. So ఎవరైతే ఫ్యామిలీని డ్రైవ్ చేస్తారో, ఎవరైతే ఈ వాహనాల్ని డ్రైవ్ చేస్తారో వాళ్ళందరూ కూడా మనకి దైవ సమానులు. ఎందుకంటే వాళ్ళే లేకపోతే మనము ప్రమాదానికి గురి అవుతాం. అందుకని అందరినీ కూడా మెచ్చుకుంటూ వెళ్తూ ఉండాలి. సో ఈ విషయాలు మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. సో అది ఈ మీ యొక్క ప్రశ్నావళికి జవాబులు. ఇప్పుడు ఇంకొకటి మీకు చూపించాలి, అది నేను చూపిస్తాను. నిన్న నేను ఆచమనము, అంగస్పర్శ, తర్వాత మంత్రాలు మౌనంగా ఎందుకు చెప్పుకోవాలనే విషయం చెప్పాను. దాని మీద ఒక అతను కామెంట్ చేశాడు. అతను నాస్తికుడని నాకు బాగా తెలుసు. సో ఆ నాస్తికుడు కామెంట్ చేసిన దాన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను, అది మీకు పనికొస్తుంది. ఇదండి. సో ఇతను ఫైండింగ్ the truth 422, పేర్లు చెప్పుకోరు వీళ్ళు, వీళ్ళు మొహాలు చూపించుకోవాలి, పేర్లు చెప్పుకోరు, అది ప్రాబ్లం అనమాట. మౌన మంత్రాలకు మీరు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ అస్సలు సాటిస్ఫాక్టరీగా లేదు. వెరీ గుడ్ అండి. పరమాత్మకి మౌనంగా ఎందుకు చెప్పాలి, బయటికి ఎందుకు చెప్పకూడదు, చెబితే ఏమవుతుంది, మీరు చెప్పలేదు, అది రూల్ అని చెప్పారు, తేల్చేశారు. నేను రూల్ అని చెప్పలేదు నాయన, నువ్వు దాన్ని పొరపాటుగా అనుకుంటున్నావు. సో ఇది నెంబర్ 1 ఏంటంటే రూల్ అనేది దేనికి రూల్ అన్నానో కూడా మీరు అర్థం చేసుకోవాలి. పరమాత్మకు చెప్పేటప్పుడు లోపల ఎందుకు చెప్పాలి, బయట ఎందుకు చెప్పకూడదు? బయటనూ చెప్పచ్చు, కానీ బయట చెప్పేటప్పుడు ఇప్పుడు ఇంద్రాయ స్వాహ అంటే ఈ ఇంద్రుడు ఎవరు, ఎవరికి నువ్వు స్వాహ చేస్తున్నావు అన్నది ఇంపార్టెంట్ అవుతుంది. ఇంద్రాయ స్వాహ అంటే ఇంద్రుని కొరకు స్వాహ చేస్తున్నావు, బాగుంది. ఏ ఇంద్రుడు? ఇంద్రుడు అనడానికి అనేక అర్థాలు ఉన్నాయి. విద్యుత్తు అంటే కూడా ఇంద్రుడే, అలానే సూర్యుడు అంటే కూడా ఇంద్రుడే, అలానే పరమాత్ముడు కూడా ఇంద్రుడు అని పేరు, అలానే మన ఇంద్రియాలకి ఇంద్రుడు అని పేరు, మన ఆత్మకి ఇంద్రుడే అని పేరు. అలానే మనకి ఎన్నో రకాలైన ఇంద్ర పదాలకు అర్థాలు ఉన్నాయి. సో మనం చేసేటప్పుడు మనం ఏ ఏ యొక్క కంటెక్స్ట్లో చేస్తున్నాము అది కావాలి. ఇప్పుడు నేను ప్రజాపతయే స్వాహ, ఇంద్రాయ స్వాహ అన్నప్పుడు ఈ కేటగిరీ అన్నింటినీ ఒక గట్టుగా కడుతున్నా కాబట్టి అది ఇదం వాయవే స్వాహ అన్నప్పుడు వాయువుని గట్టుగా కడుతున్నప్పుడు వాయువు పంచభూతాలకు సంబంధించింది కాబట్టి అది వేరు కేటగిరీ ఉంటుందన్నమాట. సో ఇలా మనము సోమాయ స్వాహ, తర్వాత అగ్నాయ స్వాహ అన్నప్పుడు అగ్ని, సోముడు, ఇంద్రుడు, ప్రజాపతి అని నాలుగు వరుసపెట్టి చెప్పామనుకోండి, ఆ కేటగిరీలోకి ఇంద్రుడు చేరుతాడు. సో అప్పుడు ఆ ఇంద్రుడు ఎవరు అంటే విద్యుత్ అనమాట. ఎందుకంటే ఇక్కడ అగ్నయ స్వాహ, సోమాయ స్వాహ, ఇంద్రాయ స్వాహ, ప్రజాపతయ స్వాహ అన్నప్పుడు అక్కడ. కానీ ఈ ప్రజాపతి అనేది మనసులో చెప్పామనుకోండి, అప్పుడు ఆ ప్రజాపతి పరమాత్ముడు అని అర్థం అనమాట. సో పరమాత్ముడు చెప్పేటప్పుడు మనసు ద్వారా, బుద్ధి ద్వారా చెప్పాలి. అది వెరీ ఇంపార్టెంట్. అందుకని సంధ్యావందనం ధ్యానం చేస్తాం, అంతేకాని గట్టిగా బయటికి అనం. ఇది మీకు తెలవాలి. గుళ్ళలో మరి అర్చన చేస్తారు కదండి, పూజలు చేస్తారు కదండి అంటే అందరూ వినటం కోసం స్తోత్రం చేస్తారు. ఈ స్తోత్రం వేరు, ఈ ధ్యానంతో చెప్పేది వేరు. ఇది గుర్తుపెట్టుకోవాలి. చాలా ఇవన్నీ డిఫరెన్స్ ఉన్నాయి. మీకు నాస్తికులైన వాళ్ళకి ఇవి తెలియవు, చాలామందికి ఈ విషయాలు తెలియవు. అది ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ప్రజాపతి అని చెప్పేటప్పుడు ఎవరు ఈ ప్రజాపతి అని చెప్పేటప్పుడు ఏమంటే బయట కూడా ప్రజాపతి అన్నప్పుడు ఆదిగా అంటే లేదు, కాంటెక్స్ట్లో చెప్తాం మనం. నేను చెప్పాను కదా, ఈ యొక్క సెట్స్ ఆఫ్ మంత్రాలు ఉంటాయన్నమాట. ఇష్టం వచ్చినట్టు ఉండవు. మంత్రాలు చెప్పేటప్పుడు ఇష్టం వచ్చిన మంత్రాలు ఉండవు. సో మంత్రాలకి అర్థాలు ఉంటాయి, ఎందుకు చేస్తున్నామో ఉంటాయి. సో ఇప్పుడు మనము ధ్యానం చేస్తూ ప్రజాపతి స్వాహ అన్నప్పుడు ఆ అగ్ని ఎవరు, ఏ అగ్నిలో మీరు ఆహుతిస్తున్నారు అన్నది ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ ఫిజికల్గా ఉన్న అగ్ని ఫిజికల్గా ఉన్న వస్తువులకే వెళ్తాయి కానీ పరమాత్మకు కాదు. పరమాత్మకు కావాలంటే మనసు ద్వారా మాత్రమే చేసేది పరమాత్మకి వెళ్తుంది. కాబట్టి అది వేరు, ఇది వేరు. సో దయచేసి అపార్థం చేసుకోకండి, వేదాన్ని అంత ఈజీగా తీసుకోకండి. అర్థం కాలేదనుకోండి, అర్థం కావాలి అని చెప్పాలండి. ఇంకాస్త మీరు అడగండి చక్కగా, అంతేకాని అస్సలు బాగాలేదు అంటే మీకు అసలు మీరు ధ్యానం చేస్తే కదా తెలవడానికి, ధ్యానం చేసిన వాళ్ళకి ఆ విషయం తెలుసు. సరే, మీరు రెండో ప్రశ్న కూడా చూసేద్దాం. ఈయన్ని ఇలాంటివి జనరల్గా ఏమవుతాయంటే ప్రశ్నలు తార్కికంగా ఉండవు. సరే, మనం లేచాక వెంటనే ఆచమనం చెయ్యము కదా, లేచి పళ్ళు తోముకొని, పళ్ళు, ఈ పళ్ళు కాదు ఇది, సో స్పెల్లింగ్ మిస్టేకు, స్నానం చేసి అప్పుడు సంధ్యావందనంకి కూర్చుంటాము, కూర్చుంటాము కాదు కూర్చుంటాము.
అప్పటికి బద్ధకం కూడా ఉండదు. బ్రష్ చేసి ఉంటాం కాబట్టి కఫం కూడా ఉండదు. మళ్ళీ ఆచమనంతో నీళ్ళతో ఎందుకు చేసుకోవాలి అని ప్రశ్న అన్నమాట. బాగుంది. సో ఇది మంచిగానే అడిగారు, బాగుంది. సో ఇందులో ఏంటంటే ఇది బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. పళ్ళు తోమేసుకుంటాం కదా, ఇంకా కఫం ఎక్కడ ఉంటుంది అని ఆయన ఉద్దేశం అన్నమాట. అలానే మీరు ఇంకా ఏమని అడిగారు, బ్రహ్మగమ్మత్తుగా అడిగారు. ఉండండి ఒకసారి అది కూడా చూసేద్దాం. మనం లేచాక వెంటనే ఆచమనం చేయం కదా, పళ్ళు తోముకొని స్నానం చేసి అప్పుడు కదా, అప్పటికి సిద్ధంగా కూడా ఉంటాము, బ్రష్ చేసి ఉంటాం కాబట్టి కఫం కూడా ఉండదు. అంటే మనం బద్ధకం ఉండదు, అప్పటికి బద్ధకం ఉండదు, తర్వాత బ్రష్ చేసి ఉంటాం కాబట్టి మనకి ఇంకేం ఉండదు కదా అని ఉద్దేశం. నేను చెప్పాను ఆచమనం తర్వాత అంగస్పర్శ, మార్జనము, చల్లుకోవటం ఇవన్నీ కూడా బద్ధకాన్ని పోగొడతాయని చెప్పాను. ఆచమనం చేస్తే కఫం పోగొడుతుందని చెప్పాను. ఇప్పుడు చూడండి, మీరు రాసిన దానిలో మీకే ఆన్సర్ దొరుకుతుంది. బ్రష్ చేసుకుంటాము, గుడ్. బ్రష్ చేసుకుని నీళ్లు మింగమండి, నీళ్లు ఉమ్ముతాం బయటికి. సో ఆచమనం చేసినప్పుడు నీళ్లు మింగుతాం. స్నానం చేసి వచ్చి కూర్చున్నాం కదండి, ఇంకా బద్ధకం ఎక్కువ ఉంటుంది, మళ్ళీ నీళ్ళు ఎందుకు చల్లుకోవాలి? sandhyavandanam చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆచమనము అంగస్పర్శ చేస్తాం, అంతేకాని మొట్టమొదటి చేసేసి కూర్చోం. సో ఫస్ట్ గాయత్రి మంత్రం చదువుకుంటాము, ధ్యానం చేసిన తర్వాత అప్పుడు మనము ఆచమనము అంగస్పర్శ మార్జనం చేస్తాం. తర్వాత మళ్ళీ కొన్ని మంత్రాలు చదివిన తర్వాత మళ్ళీ ఆచమనం చేస్తాం. సో ఇవన్నీ ఏంటంటే విశేషాలు. బద్ధకాన్ని పోగొట్టడం అంటే ఏంటో చెప్తా చూడండి. మనం ధ్యానంలో కూర్చుంటాం, కూర్చున్నప్పుడు ఒక మాట నిద్ర వచ్చేస్తుంది. ఎందుకంటే రాత్రి ఒక మాట లేట్గా పడుకోవడమో, లేకపోతే ఏదో చేయటమో, లేకపోతే ఏదో కారణాల మూలంగా మనకి ధ్యానం చేసేటప్పుడు ఒక మాట నిద్ర వస్తుంది. అది బద్ధకం మూలంగా వస్తుంది. సో అలాంటి బద్ధకాన్ని పోగొట్టడం కోసం అంగస్పర్శ, మార్జనము ఇవి చేసేసి కూర్చున్నాం అనుకోండి, ఆ 5-10 నిమిషాలు మీరు చేసే sandhyavandanamలో మీకు బద్ధకం ఉండదు. బద్ధకం ఉండకుండా ఉంటేనే ధ్యాస కుదురుతుంది. సో లేకపోతే కొంతమంది ధ్యానం చేసేసి నిద్రపోతారు. Yes, it's possible. ఎందుకంటే నిద్ర అన్నది మనిషికి చాలా అవసరం ఇది రాత్రిపూట. కానీ మనకి రాత్రి ఉదయమే తెల్లారుజామున మనము సూర్యోదయానికి 2 గంటల ముందర లేచి అన్ని పనులు చేసుకునే వాళ్ళకి ఒక మాట బద్ధకం రావచ్చు. సో ఆ బద్ధకం రాకుండా ఉండడం కోసం ఇలా అనమాట. సో అదొకటి. పళ్ళు తోముకుంటే ఉమ్ముతాం కానీ నీళ్లు మింగమండి. కాబట్టి ఇది. తర్వాత ఆచమనం చేసేటప్పుడు ఇలా చేయి ఇలా పెట్టుకొని ఈ గుంటలో ఎన్ని నీళ్లు పడతాయో చూసుకోవాలి ఒకటి. అది ఆచమనం చేసినప్పుడు లోపల పీల్చుకున్నప్పుడు ఏమవుతుందంటే గాలితో సహా పీల్చుకుంటాం. అది ఇక్కడ త్రోట్లో ఏదన్నా ఇన్ఫెక్షన్ లాగా ఉన్నా తగ్గుతుంది, అలానే కఫం లాగా ఉన్నా తగ్గుతుంది అని మనం తలుస్తాం. అంతేకాకుండా నీళ్ళు ఎక్కడి దాకా వెళ్ళాలంటే గుండె దాకా మాత్రమే వెళ్ళాలి. అంత నీళ్లు మాత్రమే తీసుకోవాలి. అంత నీళ్లు తీసుకొని తాగాలి. అది కరెక్ట్గా మెషర్ ఉంటుందంటే మెషర్ ఉండదు. ఈ చేతిలో ఎన్ని పడితే అన్ని. అయితే వాటిని ఎక్కువగా తాగేసి నీళ్లు తాగడం కాదు ఇక్కడ ఇంపార్టెంట్, ఆచమనం మాత్రమే ఇంపార్టెంట్.
దీంతో శుద్ధి అవుతుందని చాలామంది చెప్తారు. ఆ శుద్ధి ఏంటంటే కఫం పోవటం అన్నమాట. సో ఏదైనా ఉన్నా కానీ పోతుంది. కఫం పోవడం మూలంగా ధ్యాస బాగా కుదురుతుంది. సో ఇవి సమాధానాలు. సో అంతేకాని స్నానం చేశాం కదా బద్ధకం పోయింది కదా అంటే కుదరదండి. స్నానం చేసినా కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది. మరి స్నానం చేసి చాలామంది ఆఫీస్కి వస్తారు, కూర్చొని నిద్రపోతూ ఉంటారు. అందుకే లేచి ఛాయ్ తాగుదామని ఛాయ్ తాగుతూ ఉంటారు. సో నిద్ర అనేది సహజంగా బద్ధకం ఎప్పుడైనా వస్తుంది. ఎందుకంటే మైండ్కి ఏ యాక్టివిటీ లేకుండా ఉన్నప్పుడు ఒక మాట నిద్ర వస్తుంది. సో ధ్యానం చేసేటప్పుడు నిద్ర సహజంగా రావచ్చు. అది మీరు యాక్టివ్గా ఉంటే రాదు. సో ఆ యాక్టివ్గా ఉండటం కోసమే ఇవన్నీ చేయటం. సో మీకు సమాధానం దొరికే అనుకుంటాను. ఉంటానండి. ఓం.